హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. అస్సాంలో ఎక్కువ శాతము పప్పు రెసిపీలు ఎక్కువ పెడుతూ ఉంటారు. మనం బయటకు భోజనాలకు వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా సరే. అయితే ఈ మధ్యకాలంలో ఒక one week ten days back మా వారికి పంజాబ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. వాళ్ళు గృహప్రవేశానికి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. నేను రాను అంటే బలవంతంగా తీసుకెళ్లారనమాట, ఎక్కడికి రావు అని చెప్పి. అయితే నేను వెళ్ళడం చాలా మంచిది అనిపించింది. ఎందుకంటే ఆ రోజు లంచ్లోకి రెసిపీస్ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు నేను చూపించబోతున్న రెసిపీ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ మార్క్స్ వేయచ్చు. టేస్ట్ బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎలా అయినా ట్రై చేసి మీకు చూపించాలి అనుకొని ఈరోజు వీడియో చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇది ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరూ తినొచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు కూడా ఎంజాయ్ చేస్తూ ఈజీగా తినేయొచ్చు, మనకి ఎటువంటి డౌట్స్ లేకుండా. అంటే మనము కొన్ని కొన్ని ఐటమ్స్ తయారు చేసిన తర్వాత తింటే అమ్మ వెయిట్ ఎక్కువ అవుతామేమో అని చిన్న డౌట్లు ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు చూపించబోయే డాల్ రెసిపీ రోటీ అయితే అటువంటి డౌట్ ఏమీ అవసరం లేదండి. టేస్ట్ టేస్ట్కి టేస్ట్, అలానే హెల్త్కి హెల్త్, రిచ్ ప్రోటీన్ అనమాట. ఇవి నాలుగైదు రకాల పప్పులతో తయారు చేసిన రెసిపీ అనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఈ డాల్ రెసిపీని, మిక్స్డ్ డాల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను చిన్న కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. రాజ్మా అలసందలు అంటారు కొంతమంది, కొంతమంది బొబ్బర్లు అంటారు. అవి వైట్వి అనమాట. పచ్చపెసలు, శనగలు. ప్రస్తుతానికి నా దగ్గర ఈ నాలుగు ఐటమ్సే ఉన్నాయి. ఇంకా మనం ఇందులో యాడ్ చేయవలసిన ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అది వచ్చేసరికి ఎర్ర కందిపప్పు, ముసురు డాల్ అంటారు కొంతమంది అస్సాంలో అయితే. అది పట్టుతో వేసుకుంటే బాగుంటుంది, స్కిన్ తోటి. ఇవన్నీ వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మీరు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ చేసుకోవాలి, నైట్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ సోక్ చేసుకుంటే బాగుంటుంది. అయితే స్కిన్లెస్ డా పప్పుల కన్నా ఇలా పట్టుతోటే వేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే నేను చూపిస్తున్న పప్పు ధాన్యాలే వేయాలని ఏమీ రూల్ లేదండి. మీ దగ్గర ఎన్ని రకాల పప్పు ధాన్యాలు ఉంటే అన్ని రకాలు కూడా వేసుకోవచ్చు, కొద్ది కొద్ది మోతాదులో. అంటే కొంతమంది దగ్గర కందులు ఉంటాయి స్కిన్ తోటే. అలానే నేను ముందు చెప్పినట్టు ముసురు డాల్ అంటారు కదా, ఆ డాల్ పప్పుతోటి అంటే పట్టుతోటి వేసుకుంటే ఈ పప్పు జిగురులాగా మంచి కంసిస్టెన్సీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మన దగ్గర అనుకూలంగా ఉన్న పప్పు ధాన్యాలన్నీ వేసుకొని చక్కగా వాష్ చేసుకొని సిక్స్ నుంచి ఎయిట్ అవర్స్ ఇలా సోక్ చేసి ఉంచుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే మీరు పడేయవద్దండి. అలానే మనము కుక్కర్లో వేసేసుకొని మరి కాస్త వాటర్ యాడ్ చేసుకొని ఉడికించేసుకోవాలి.
విజిల్స్ అయితే ఇన్ని అన్నీ ఏమీ లెక్కలేదండి. ఎందుకు అంటే కుక్కర్లో ఒక్కోసారి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కొన్ని కుక్కర్లు, మరి కొన్ని కుక్కర్లు ఎక్కువ విజిల్స్ వచ్చినా సరే పప్పు అనేది ఉడకదు. అందుకు గాను ఇది మనకి ఎలా ఉడకాలి అంటే పప్పులు పప్పుల్లాగే ఉండాలి బయట చూడడానికి. కానీ మనం ఇలా టూ ఫింగర్స్ తోటి ప్రెస్ చేసినట్లయితే లోపల చాలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. అయితే మీరు ఉడికించేటప్పుడు మిరపకాయలు కానీ, ఆనియన్స్ కానీ, టమాటా కానీ అలాంటివి ఏమీ వేయనవసరం ఏమీ లేదండి. మన తెలుగు వాళ్ళు పప్పు ధాన్యాలు అవన్నీ వేస్తూ ఉంటారు. ఇక్కడ స్టైల్లోనే అవి ఏమి ఎక్కువగా యూజ్ చేయరు. ముఖ్యంగా ఆనియన్ అలానే టమాటో అనేది ఇక్కడ ఎక్కువగా యూజ్ చేయరండి. ఇలా మనం విజిల్స్ పెట్టుకున్న తర్వాత ఈలోగా మనము ఈ పప్పు ఉడికేలోగా కొంచెము పిండిని మిక్స్ చేసుకుందాము రోటీస్ కోసము. అస్సాంలోని ఈ రోటీస్ చాలా ఎక్కువగా తింటారు. రోటీ, చపాతీ, ఫుల్కా. మరొకటి ఏంటంటే రౌండ్గా బాల్స్లా చేస్తూ ఉంటారు. అగ్గినిప్పుల మీద వాటిల్ని బాయిల్ చేస్తారనమాట, కాలుస్తారు. అదేంటో తెలీదు, ఒకసారి టేస్ట్ చూడాలి, మీకు కూడా పరిచయం చేయాలి తప్పకుండా. అయితే లోకల్ వాళ్ళకి తెలిసిన విషయమే అది, తెలియలేని వారి కోసం మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొంతమంది రోటీస్ చేసేటప్పుడు గట్టిగా వస్తున్నాయి అంటారు. గోరువెచ్చని నీళ్ళతోటి మిక్స్ చేసుకుంటే అది కూడా చాలా సాఫ్ట్గా, టైట్గా కలపకూడదు. పూరీస్కి అయితే మనము అలా కలుపుకున్నా పర్వాలేదు, రోటీస్కి మాత్రం వీలైనంత సాఫ్ట్గా మిక్స్ చేస్తేనే బాగుంటుంది. మీది ప్యాకెట్ పిండి అయితే పర్వాలేదండి. ఒకవేళ రేషన్ దుకాణంలోంచి తెచ్చుకున్న పిండి అయినట్లయితే, అంటే ఈ మధ్యకాలంలో చాలామందికి రేషన్ ద్వారా ఇస్తారు కదా పిండి, ఆ పిండి కానీ మీరు మిక్స్ చేస్తున్నట్లయితే కొద్దిగా ఎక్కువ హాట్ పెట్టించాలి. అంటే వాటరు, హాట్ వాటర్ పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ప్రజెంట్ కలుపుతున్నవి నార్మల్గా గోరువెచ్చని వాటర్ అనమాట. చీప్ క్వాలిటీ పిండితో చేస్తున్నట్లయితే కొంచెం వాటర్ వేడి అనేది ఎక్కువగా ఉండేటప్పుడు మిక్స్ చేసుకుంటే రోటీస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన ఉంచుకుంటే రోటీస్ చాలా బాగుంటాయి. మరికొంతమంది వచ్చేసరికి రోటీస్ తింటే దాహం వేసేస్తుంది, అలానే కాళ్ళు పీకేస్తాయి, కళ్ళంట ఆవిరి వచ్చేస్తుంది, నిద్ర పట్టదు అని అంటూ ఉంటారు. మన శరీరానికి తగ్గట్టుగా వాటర్ తీసుకుంటే ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు. ఈలోగా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పు ధాన్యాలన్నీ ఉడికేవో లేవో చూసుకోవాలి. చాలా చక్కగా ఉడికేయండి. అయితే మీరు ఇందులోని వాటర్ అది తీయనవసరం లేదు, వాటర్ తోటే అలానే వదిలేయాలి. మనము చూసారా, నేను చూపిస్తున్నట్టు ఇలా టైట్గా ప్రెస్ చేస్తే గట్టిగా మనకి పప్పు పప్పులాగే ఉన్నవి లోపల చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయి అనమాట. శనగలు అవి పెసలు చిన్నగా ఉంటాయి కనుక ఎలానే బాయిల్ అయిపోతాయి. ఈ వాటర్ పడేయకుండా వాటర్ తోటే సైడ్ ఉంచుకోవాలి. తర్వాత అదే స్టవ్ పైన బాండీలోని రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
లైట్గా మసాలా దినుసులు వేసుకోవాలి. చిన్న బిర్యానీ ఆకు, ఆకు చెక్క ఇవన్నీ అనమాట. అంటే మీరు ఒకవేళ స్పైసెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయినట్లయితే నేను చూపిస్తున్నట్టు చెక్క లవంగా కాకుండా పౌడర్లా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి టేస్ట్ ఎక్కువగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. మీ ఫ్లేవర్కి తగ్గట్టుగానే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపులోనే పసుపు వేసుకోండి. మీరు తర్వాత పసుపు వేసుకున్నట్లయితే చిరుచేది వస్తుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుంది. తాలింపులోని వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు అల్లం వెల్లుల్లి తిన్నట్లయితే రెండు మిక్స్ చేసిన పేస్ట్ వేసుకోవాలి. నేను ప్రజెంట్ ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే వేసాను. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. వేసిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు ధాన్యాలన్నీ వేసేయాలి. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా జీరా పౌడరు, ధనియా powder, red chilli powder, salt ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ లేని ఎడల మన దగ్గర తెలుగు వాళ్ళ దగ్గర ముఖ్యంగా వంటకారం ఉంటుంది కదా, అది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అయితే ఈ కలిపేటప్పుడు చేసి పప్పు ధాన్యాలన్నీ మనకి విడివిడిగా కనిపిస్తున్నాయి కదా, అలా కనిపించకుండా మరి కాస్త టేస్టీగా రావడం కోసము మనం మిక్స్ చేస్తున్న గరిటెతోటి గట్టిగా కిందకి ప్రెస్ చేస్తూ మిక్స్ చేసినట్లయితే కొన్ని పప్పు ధాన్యాలు మెత్తగా అవుతాయి, మరికొన్ని అలానే వదిలేయండి. అప్పుడే మనకి కొంత గ్రేవీ లాగా కొన్ని కొన్ని తింటూ ఉంటే మన పంట కింద చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. కంప్లీట్గా మెత్తగా చేయొద్దు, అలానే పప్పుల్లాగా కూడా వదిలేయద్దు. నేను చూపిస్తున్న విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి మిక్స్డ్ దాల్ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇందులో బోలెడన్ని ప్రోటీన్స్ ఉంటాయి. ఇది ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనం తయారు చేసుకోవాలన్నమాట. అయితే రోటీ పిండిని చూసేటప్పుడే మనకి రోటీస్ స్మూత్గా వస్తాయని తెలిసిపోతుంది. నేను చూపిస్తున్న పిండి చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. కొంతమంది కలిపేటప్పుడు తక్కువ వాటర్ వేస్తూ ఉంటారు, అది చాలా టైట్గా ఉండి రోటీస్ కూడా మనం తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటాయన్నమాట. నాకు ఇదివరకు ఈ రోటీస్ చేయడమే వచ్చేది కాదు. అస్సాంలోని ఎక్కువగా రోటీస్ తింటారు కదా, ప్రతి ఒక్కరు బాగానే చేస్తారు రోటీసు. జనరల్గా మన తెలుగు ప్రదేశంలో ఎక్కువగా ఇడ్లీ, దోశ, వడ, బోండాలు ఇలాంటివి ఎక్కువ అమ్ముతూ ఉంటారు. కానీ నిజానికి అస్సాంలోనే అవి ఏమీ దొరకవండి. మన తెలుగు ప్రదేశం అంటే తెలుగు వాళ్ళు ఉండే దగ్గర దొరికితే దొరకవచ్చు, కానీ బయట అయితే అవి మనకి అనుకూలంగా దొరకవు. దొరికినా సరే పర్ఫెక్ట్ మన టేస్ట్ తోటి అయితే అస్సలు ఉండవు.
ఇలా చక్కగా ఒక్కసారి మాత్రమే పిండిలోని రోల్ చేసుకొని మాటి మాటికి మీరు పిండి వేయకూడదు. ఒక్కసారి డిప్ చేసేసి రౌండ్గా మనము ఒత్తేసుకోవడమే. నేను ఫ్లోర్లోనే చేస్తున్నాను. మీరు ఫ్లోర్ మీద చేసుకున్నట్టయితే ముందుగానే కొంచెం సోప్ వేసి ఫ్లోర్ని క్లీన్ చేసుకోండి. లేదు అనుకుంటే అదంతా మళ్ళీ డస్ట్ అంతా ఈ రోటీస్ కండుకునే అవకాశం ఉంటుంది. తెలిసిన వారి కోసం అయితే కాదు, నేను ఎప్పుడు ఇలా డైరెక్ట్గానే చేసేస్తానమాట. ఇలా అన్నీ చక్కగా ఒత్తుకొని ఉంచుకోవాలి. మెయిన్గా ఏంటంటే మనం ఒత్తేటప్పుడు మాటి మాటికి పిండిని మాత్రం వేయకూడదు. ఒక్కసారి పిండిలో డిప్ చేస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అవ్వాలి. అప్పుడు వరకు మీరు అలానే ఉంచాలి. ఆన్ చేసిన వెంటనే మీరు వేయకూడదు. ఒకసారి మనం హ్యాండ్ పెట్టి చూసినట్లయితే మనకి కొంచెము హీట్ అనేది తగులుతుంది. ఆ టైంలోని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రోటీని వేసుకొని ఫస్ట్ ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ మాత్రమే టూ సైడ్స్ మనము ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. డైరెక్ట్గా మనం కాల్చేయకూడదు. అలా అయితే మనకి తినేటప్పుడు పొరలు పొరల్లాగా అయితే రావండి. ఫస్ట్ నేను ఇలా థర్టీ పర్సెంట్ ఇలా కాల్చుకున్న తర్వాత రిటర్న్ చేశాను కదా, మధ్య మధ్యలో స్టవ్ను అయితే సిమ్లో పెట్టుకోవాలి. మరలా వేరే సైడ్ కూడా అలానే ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ కాల్చుకున్న తర్వాత మరలా రిటర్న్ చేసుకొని మంచిగా నీట్గా ఉన్న క్లాత్ని పట్టుకుంటూ మనకి మధ్యలోనే ఎలా అయినా ఎర్లీగా కుక్ అయిపోతుంది. కానీ ఈ చివర్లు వచ్చేసరికి కొంచెము బాయిల్ అయినట్టయితే ఉండదు, టైట్గా ఉంటుందన్నమాట. అందుకుగాను ఈ చివర్ల సైడు స్లోగా కిందకి ప్రెస్ చేసుకుంటూ క్లాత్ తోటి తిప్పుకుంటూ కాల్చుకుంటే రోటీ మొత్తము సమానంగా కాలి రుచిగా ఉంటుంది. అలానే మనం ఇలా ఓపెన్ చేస్తూ తినేటప్పుడు పొరలు పొరల్లాగా వస్తుందన్నమాట. మరలా రిటర్న్ చేసుకొని అదే క్లాత్ తోటి మనం స్మూత్గా కిందకు ప్రెస్ చేస్తూ కాల్చుకోవడమే. రోటీస్ అన్ని మధ్య మధ్యలో స్టవ్ని సిమ్లోని పెట్టుకుంటూ చేసుకోవాలి. చాలా బాగుంటాయి. మీకు ఫుల్కాలా కావాలి అనుకుంటే అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా అన్నీ కాల్చుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని మనం తయారు చేసుకున్న పప్పు ధాన్యాలతో మసాలా డాల్ ఉంది కదా, మిక్స్డ్ డాలు, అది కూడా వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. అయితే ఇది తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీయే. అయితే మీరు అనుకోవచ్చు ఇంతవరకు చేసినవన్నీ మంచివి కాదు అని, అంతకన్నా ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. మా ఫ్యామిలీ వాళ్ళందరికీ ఇది చాలా ఇష్టము. లొట్టలేస్తూ తింటారు ఈ డాల్ రెసిపీని. ఇదివరకు పిల్లలకి నేను ఓన్లీ శనగలు పెసలతోటే తయారు చేసేదాన్ని అనమాట, సపరేట్ సపరేట్గా. కానీ ఇలా మిక్స్డ్ డాల్ అయితే మాత్రం ఫస్ట్ టైమే చేశాను. నేను లంచ్లో కనేసి ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ చేశాను అనమాట. ఎక్కువగా నేను రెండు మూడు రకాల పప్పు ధాన్యాలైనా లేదంటే కూరగాయలైనా సరే అలానే చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ రెసిపీ చేసినప్పుడల్లా మా మదర్ గుర్తుకొస్తారు. ఎందుకు అంటే నేను వాళ్ళ దగ్గర ఉండేటప్పుడు ఏదైనా ఒక రెసిపీ తయారు చేస్తాను అంటాను కదా, ఫస్ట్ అంటది, ఏంటో పిచ్చి పిచ్చి వంటలన్నీ వండి నా మీద ప్రయోగాలు చేస్తూ ఉంటావు అంటది మా మదరు. తయారు చేసి పెట్టిన తర్వాత అంటది, అబ్బా భలేగుంది బుజ్జి అంటది. మాట మాటకి ట్రై చేస్తుంది, నన్ను కూడా చేయమని అంటది అనమాట. అంత ఇష్టము తనకి. ఒకప్పుడు ఈ రెసిపీ అస్సలు తనకి నచ్చేదే కాదు. అలాంటిది వీక్లీలో త్రీ టైమ్స్ రోటీస్ తోటి నైట్ టైం ఇదే చేస్తుంది అనమాట. అంత ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.